ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారం కోల్పోయినప్పటికీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడున్నాయో అక్కడ మించిన తప్పించి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక కొబ్బరికాయ కొట్టిన పాపాను కూడా పోలే. మళ్ళా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి అభిమానంతో ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత తిరిగి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఆ జల్లూరు బ్రిడ్జ్ మన ఎంపీ గారి సహాయ సహకారాలతో, చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో మన జల్లూరు బ్రిడ్జ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పొందూరు బ్రిడ్జ్ సగంలో ఆగిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎవరు మాట్లాడకపోయినా మళ్ళా ఇప్పుడు వచ్చి ఒక నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మనం చేసుకోవడం జరిగింది. మనకు అడ్డు రోడ్డు నుంచి నర్సీపట్నం వెళ్లే రోడ్డు సుమారు ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ అయింది, శంకుస్థాపన కూడా జరిగింది. వర్క్ లేట్ అవుతుంటే మళ్ళా కలెక్టర్ గారితో చెప్పి ఆ వర్క్ కూడా పరిస్థితి చేసే పరిస్థితి కనిపించింది. మీ అందరికీ తెలుసు, నేను ఎన్నికల హామీలో భాగంగా ఇరవై వేల మందికి ఉద్యోగాలు కంపల్సరీగా చెప్తానని నేను ఊరూరా వెళ్ళినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చి, అమ్మ నా బిడ్డకి ఉద్యోగం ఇవ్వు చాలు, మాకు ఇంకేమీ అక్కర్లేదు, చదువుకొని ఇంట్లో పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఉన్నారని చెప్పిన తర్వాత డెఫినెట్ గా ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ఇరవై వేల మందికి ఉద్యోగాలకి టార్గెట్ పెడితే గౌరవ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ రోజు మన నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి సరిపడా పరిశ్రమలన్నీ ఇక్కడికి రాబోతున్నందుకు మీ అందరినీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి. బల్క్ డ్రగ్ కి సంబంధించిన ఫ్యాక్టరీ కానీ, ఆర్సెల్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ కానీ, క్యాప్టివ్ పోర్ట్ కానీ, ఇంకా వాతావరణం అనుకూలిస్తే ఒక ఎయిర్పోర్ట్ కూడా వచ్చే పరిస్థితులు మన నియోజకవర్గానికి ఉండే పరిస్థితులు. మన నియోజకవర్గానికి ఉన్న బ్యూటీనెస్ కూడా ఏంటంటే ముప్పై రెండు కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది, సముద్ర తీరం ఉంది, ఇటువైపు చూస్తే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. నేను ఒకటే మొన్న అనుకున్నా, కోటవురట్ల మండలానికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. అదే కోటవురట్ల మండలానికి ఈ రోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి కూడా ప్రపోజల్ పెట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఆ మండలానికి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొచ్చి అక్కడున్న యువత కూడా, అక్కడున్న రైతులకి కూడా ఉపాధి కల్పించి ఏర్పాటు చేయాలి.